బాబీ అయితే స్కూల్కి రెడీ అవుతూ ఉంటాడు. ఇక రెడీ అవుతూ ఉండగా తనైతే అభిని కూడా రెడీ అవ్వమని చెప్తాడు. ఇక అభి అయితే ఏంటి బాబాయ్ ఎక్కడికి నన్ను ఎక్కడికి తీసుకువెళ్తాను అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బాబీ అయితే ఏంటి అబ్బాయి ఎక్కడికని అడుగుతున్నావు, ఇందాకలండి ఎక్కడికని అడుగుతున్నావు కదా, ఇప్పుడు చెప్తాను అని చెప్పి అక్కడ బాబీ అంటూ ఉంటాడు. ఇదంతా కూడా స్వర ఝాన్సీ వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక బాబీ ఇలా అంటూ ఉంటాడు, ఇన్నాళ్ళు నేను అమ్మ గురించి ఎంత అడిగినా సరే నువ్వు అమ్మ గురించి నేను నీకు చెప్పను, డైరెక్ట్గా చూపిస్తానని నువ్వు నాకు ఫోటో చూపించావు కదా అబ్బాయి, అలాగే ఇప్పుడు నువ్వు నన్ను ఎంత అడిగినా నేను అమ్మ గురించి చెప్పడం లేదు కదా, నేను కూడా నీకు అమ్మ గురించి చెప్పను, డైరెక్ట్గా చూపిస్తాను, అమ్మ దగ్గరికే నేను నిన్ను తీసుకుని వెళ్తాను, అమ్మ వాళ్ళ ఇంటి అడ్రస్ నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి బాబీ నువ్వు మాట్లాడుతున్నది అంటే, అవును అమ్మ ఎక్కడ ఉంటుందో నాకు తెలుసు, అమ్మ ఇంటి అడ్రస్ కూడా నాకు తెలుసు, ఆల్రెడీ నేను నిన్ను నేను నిన్న అమ్మని కలిశాను అని చెప్పి బాబీ అభితో అంటాడు. అది వినగానే అభి ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ఈ మాటలన్నీ వింటున్న కన్న తల్లి కూడా షాక్లో అలా చూస్తూ ఉంటుంది. ఇక ఝాన్సీ అయితే ఏంటి కలిశాడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అవును అబ్బాయి నేను నిన్న అమ్మని కలిశాను, ఈ రోజు నిన్ను తీసుకువెళ్దామని నేను నాతో పాటు నిన్ను ఈరోజు రమ్మంటున్నాను, ఈరోజు నేను ఖచ్చితంగా నిన్ను అమ్మ దగ్గరకు తీసుకుని వెళ్తాను, అమ్మ నీతో మాట్లాడేలా చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కన్న తల్లి ఝాన్సీ అభి వాళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అభి ఏం చేయనున్నాడు? If you like this video please like, share and subscribe.